L2 news ఛానల్కు స్వాగతం. పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్స్ మరియు బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ చుట్టూ పరిసర ప్రాంతాలలో శానిటేషన్ నిర్వహించి దోమల బెడదను అరికట్టాలని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డికి ఏఐఎస్ఎఫ్ వినతి పత్రం అందజేశారు.
ఇక్కడంతా గలీజు ఉండడము మాకు తెలిసింది. చెట్లు కానీ దోమలు కానీ ప్రతి ఒక్క గలీజుతో పిల్లలు ఇబ్బంది పడడం జరుగుతుంది. కావున దీన్ని స్పందించాలని చెప్పి నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. మున్సిపల్ కమిషనర్ కూడా ఇవ్వడం జరిగింది. కావున దీన్ని వెనుంచి పిల్లలకు ఎలాంటి అనారోగ్యాలు గురవకుండా దీన్ని వెంటనే స్పందించాలని చెప్పి మేము శానిటైజర్ను కూడా ప్రతి ఒక్క హాస్టళ్లను పట్టించుకొని, బీసీ హాస్టల్ కానీ ఎస్టీ హాస్టళ్ళను కానీ పట్టించుకొని వాటిలో ఉండే అనారోగ్యాలకు గురవ్వకుండా స్టూడెంట్స్ కానీ బాగా యాక్టివ్గా ఉండే వినతి ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని వెంటనే స్పందించి దీనిని పట్టించుకోవాలని త్వరగానే మేము కోరుతున్నాము.